తల్లిపాల ద్వారా పిల్లల్లో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందని ఏలూరు రెవెన్యూ డివిజనల్ అధికారి ఎన్ఎస్కే ఖాజావలి అన్నారు. తల్లిపాల ప్రాముఖ్యతపై స్థానిక కలెక్టరేట్ నుండి ఫైర్ స్టేషన్ నుండి కలెక్టరేట్కు నిర్వహిస్తున్న అవగాహన ర్యాలీని జెండా ఊపి ఆర్డీఓ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పుట్టిన బిడ్డకు మొదటి గంటలో తల్లి ముర్రిపాలు ఎంతో ముఖ్యమైనవని తెలిపారు. అంతేకాకుండా ఆరు నెలల వరకు బిడ్డకు తప్పనిసరిగా తల్లిపాలు ఇవ్వాలని, తల్లిపాల కారణంగా పిల్లల్లో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందని చెప్పారు. తల్లిపాల ప్రాముఖ్యతని ప్రతి ఒక్కరికి తెలియజేసేందుకు ఆగస్టు ఒకటో తేదీ నుండి ఏడో తేదీ వరకు తల్లిపాల వారోత్సవాలను జిల్లాలోని అన్ని గ్రామాలు, పట్టణాల్లో నిర్వహిస్తున్నామని అన్నారు. ఐసిడిఎస్ ప్రాజెక్టు అధికారి పద్మావతి మాట్లాడుతూ ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరిలో వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉండటం కారణంగా తరచూ వ్యాధుల బారిన పడుతున్నారని అన్నారు. రేపటి తరం వారిని ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దేందుకు తల్లిపాలు ఎంతో ముఖ్యమైనవని, ప్రతి తల్లి బిడ్డకు మొదటి ఆరు నెలలు తల్లిపాలు ఇవ్వాలని, ఇందువల్ల బిడ్డకు వ్యాధి నిరోధక శక్తి పెరగడంతో పాటు తల్లికి రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశం తక్కువగా ఉంటుందని తెలిపారు. తల్లిపాల ప్రాధాన్యతను తెలియజేసేందుకు ప్రతి అంగన్వాడీ కేంద్ర పరిధిలో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో డిపిఓ తూతిక శ్రీనివాస్ విశ్వనాథ్, జిల్లా ఇమ్యూనైజేషన్ అధికారి doctor M Nageswararao, deputy DEMO D Nagaratnam, సిడిపిఓలు పద్మావతి, విజయలక్ష్మి, రాజశేఖర్, మల్లిక, వైద్య సిబ్బంది బసవరాజు, గోవిందరావు, ఐసిడిఎస్ సూపర్వైజర్లు, అంగన్వాడీ సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు తదితరులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
ప్రపంచ తల్లిపాల వారోత్సవాల్లో భాగంగా ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన ఏలూరు జిల్లాలో ఈ యొక్క ర్యాలీని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆగస్టు ఒకటవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు ప్రపంచ తల్లిపాల వారోత్సవాలను మనం ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం. అంటే తల్లిపాల యొక్క ప్రాధాన్యతను ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, ప్రస్తుతము ఇప్పుడు ఇప్పటి రోజుల్లో చూసినట్లయితే చాలామంది డబ్బా పాలను ఉపయోగించడం వల్ల పిల్లల్లో ఇమ్యూనిటీ పవర్ లేకపోవడం, అదేవిధంగా రకరకాలైనటువంటి వ్యాధుల బారిన పడటం జరుగుతూ ఉంది. అయితే తల్లిపాలను ప్రోత్సహించడమే కాకుండా తల్లిపాల యొక్క ప్రాధాన్యతను ప్రతి ఒక్కరికి తెలియజేయటం వల్ల బిడ్డ పుట్టినటువంటి గంటలోపే తల్లిపాలను ఇవ్వాలి. అదేవిధంగా కనీసం ఆరు నెలల పాటు తల్లిపాలను ఇచ్చినట్లయితే బిడ్డకు ఎటువంటి వ్యాధులు సంక్రమించకుండా, ఒకవేళ సంక్రమించినా కూడా వారికి కంపల్సరీగా ఇమ్యూనిటీ పవర్ అనేది డెవలప్ అవుతుంది. కాబట్టి ఈ యొక్క తల్లిపాల వారోత్సవాల్లో భాగంగా ప్రతి ఒక్కలకు ఈ విషయాన్ని తెలియజేస్తూ ప్రతి గ్రామ గ్రామాన కూడా మన యొక్క అంగన్వాడీ, అదేవిధంగా వైద్య సిబ్బంది అందరూ కూడా ఈ తల్లిపాల యొక్క ప్రాధాన్యతని తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు మన యొక్క ఏలూరు జిల్లాలో ర్యాలీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
అంటే బిడ్డ పుట్టగానే గంటలోపు తల్లిపాలు ఇవ్వటం కానీ, లేదంటే కనుక ఆరు నెలల వరకు ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ అనేది కానీ, to up to two years continue చేయటము, ఈ మూడిట్లోనూ ఉండేటువంటి గ్యాప్స్ ఏమైతే ఉన్నాయో వాటిని మరి అవేర్నెస్ కలగజేస్తూ ఈ యొక్క ర్యాలీని కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఈ తల్లిపాలు ఇవ్వటం వల్ల మరి బిడ్డకు తల్లికి కూడా ఎంతో ఉపయోగకరమైన చర్యగా దీన్ని చెప్పవచ్చు. ఎందుకంటే బిడ్డకి ఇమ్యూనిటీ ఎలాగా డెవలప్ అవుతుంది అనే దాన్ని మనము ఇక్కడ అవేర్నెస్ ద్వారా తెలియచేస్తున్నామండి. అలాగే తల్లికి కూడా రొమ్ము క్యాన్సర్ కానీ ఇట్లాంటి వాటిని బారిన పడకుండా మరి తల్లికి కూడా దీనివల్ల ఉపయోగం ఉంది. వారం రోజుల పాటు ఈ యొక్క యాక్టివిటీస్ని మన జిల్లా అంతా కూడా విస్తృతంగా ప్రతి అంగన్వాడీ కేంద్రంలోనూ, ప్రతి మండల పరిధిలోనూ, అలాగే జిల్లా పరి జిల్లా స్థాయిలోనూ కూడా ఈ యొక్క ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరుగుతుందండి.
వెట్రి సెల్వి మేడం గారు ఆదేశాల మేరకు ఈ జిల్లాలో I C D S department, medical department, Panchayati Raj institutions, revenue అన్ని శాఖల సమన్వయంతో జిల్లా వ్యాప్తంగా తల్లిపాల వారోత్సవాలని మనం జరుపుకుంటూ ఉన్నాం. తల్లిపాల వారోత్సవాల ప్రాముఖ్యత మీద ప్రజా అవగాహనలు కల్పిస్తూ ఉన్నాం. ఈరోజు ఐదు వందల నలభై ఏడు గ్రామ పంచాయతీల్లోని ఐదు పట్టణాల్లో కూడా ఈ తల్లిపాల వారోత్సవాల అవగాహన సదస్సులు వాడవాడలో కూడా జరుపుతూ ఉన్నాం. దీని ప్రధాన ఉద్దేశం తల్లిపాల తాలూకా ప్రాముఖ్యతను ప్రజలకు అవగాహన కల్పించాలి. బిడ్డల యోగక్షేమాలు, మురిపాలు సంబంధించి దా దానికి ఉన్నటువంటి ప్రాముఖ్యతను ప్రధానంగా దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని అవగాహన తెచ్చుకొని తల్లిపాల తాలూకా ప్రాముఖ్యతను తెలుసుకొని బిడ్డల యోగక్షేమాల కోసం కృషి చేయాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం. Thank you.